సో ఇప్పుడైతే మేము బయటకు వెళ్ళడానికి రెడీ అయ్యాం, కానీ మా ఫ్రెండ్ అయితే ఇక్కడ జనరేటర్ వర్క్ ఉంది అని ఇట్లా తీసుకొచ్చాడు. వర్షం పడుతుంది ఒక పక్కేమో. యాక్చువల్గా వీడు జియోలో వర్క్ చేస్తాడనమాట. టవర్
ఈ టవరే బ్రో నాది, టవర్ పైకి ఎక్కుతా బ్రో, పైకి ఎక్కేస్తా బ్రో, ఎక్కేస్తా bro.
బ్రో వద్దు పో. నమస్తే బిజీ పీపుల్. సో ఈరోజు అయితే మేము మెక్డొనాల్డ్స్కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. సో మా ఫ్రెండ్ వచ్చాడు, మా ఫ్రెండ్ని కలిసి తీసుకొని వెళ్తున్నా నేను.
Hi bro, happy birthday.
Happy birthday bro.
ఈ బ్రదర్ బర్త్డే, హ్యాపీ బర్త్డే. ఇగో పోరోలు కేక్ తీసుకెళ్తారు, కేక్ చూపెట్టు తమ్ముడు, కేక్ తీసుకెళ్తారు, కేక్ కట్ చేస్తారు, ఈరోజు దావత్ చేస్తారు. చెప్పు తమ్ముడు.
Mister Sastry please subscribe do. Mister Sastry subscribe do YouTube యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయరు మిస్టర్ శాస్త్రికి
మిస్టర్ శాస్త్రి ఛానల్ కి
Okay okay, enjoy.
channel.
bye bro, happy birthday bro. Bro ఇట్లా దోస్తులను కలిసినాం తమ్ముళ్ళు, ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేస్తారు
సో ఇప్పుడైతే మేము కాళీ మందిర్ రోడ్లో ఉన్నాం. ఇక్కడ నుంచి మేము McDonalds అయితే ఉంది ఇక్కడే. రాంగ్ వేలో వెళ్ళడం తప్పు కదరా
బ్రో. రాంగ్ వే అంటే మళ్ళీ దూరం పోవాలి, పోలీసు వాళ్ళు ఉంటారు, దమ్ దమ్ చేస్తారు, బండి ఆపుతారు, చాలాని కొడతారు బ్రో. ఈ నుంచి పోతే చక్కగా కుసాయించారు, 2 నిమిషాల McDonalds ఉంటా నేను.
సో McDonalds అనేది 1940లో అయితే స్టార్ట్ చేసిర్రు ఇద్దరు బ్రదర్స్ అయితే. తర్వాత 1950లో ఒక సేల్స్ మ్యాన్ అయితే వచ్చి వాళ్ళ దగ్గర నుంచి కొనేసుకున్నాడు అనమాట. వాళ్ళకి ఆ మాట ఈ మాట చెప్పేసి. సో దీనిపైన అయితే ఒక మూవీ కూడా ఉంది, ఆ మూవీ కూడా మీరు చూడండి. సో బేసిక్గా McDonalds అయితే 38,000 లొకేషన్స్లో ఉంది, 100 డిఫరెంట్ కంట్రీస్లో. సో ఒకసారి అయితే మనం లోపలికి వెళ్ళి McDonalds చూద్దాం. మనం ఇక్కడైతే POS system దగ్గర ఉన్నాం. ఫుడ్ అయితే ఆర్డర్ చేస్తున్నాం మెక్డొనాల్డ్స్లో. డైరెక్ట్గా కౌంటర్ దగ్గర ఏమి ఉండదు, మొత్తం ఇక్కడే మనం ఆర్డర్ చేసుకోవచ్చు. ఎట్లా ఆర్డర్ చేయాలో చూపిస్తా చూడండి. సో స్టార్ట్ ఆర్డర్, ఇక్కడ ఈటీన్ అండ్ టేక్ అవే అని ఉంటుంది. మనం ఇక్కడే తింటున్నాం కాబట్టి ఈటీన్ కొట్టేస్తాను. And we have the burgers and all the menu ఇక్కడైతే మీకు కనిపిస్తుంది అనమాట. సో కాంబోస్ ఉన్నాయి, వాల్యూ మీల్స్ ఉన్నాయి. సో నేనైతే రెగ్యులర్ మీల్ అయితే ఆర్డర్ చేస్తున్నాను. సో వచ్చింది, మనం ఇక్కడ పే చేస్తున్నాం. టేబుల్ సర్వీస్ పిక్ చేసుకుంటాం. మన నంబర్ ఎంటర్ చేయాలి. సో మన ఆర్డర్ నెంబర్ అయితే వచ్చింది 2779. సో మనకి మెక్డొనాల్డ్స్లో అయితే కొంతమంది యంగ్ క్రియేటర్స్ అయితే కలిసిర్రు అనమాట. సో వాళ్ళకు కూడా ఛానల్స్ ఉన్నాయి. యా హాయ్, మీ ఛానల్ పేరేంటి?
Mama Banji's life.
Okay, hi hi hi. 277.
2779, please. One Oreo is there. Should I give now only afterwards? One dessert is there.
అదే యా. సో మన ఆర్డర్ అయితే వచ్చేసింది. We are going on. So మన ఆర్డర్ అయితే వచ్చేసింది. We have ordered this burger and the French fries. ఇంకా పోతే బెర్రీ స్మూతీ కూడా మనం ఆర్డర్ చేసినాం, అండ్ స్మాల్ ఓరియో ఫ్లఫీ. సరే అయితే మనం ఇప్పుడు టేస్ట్ చూద్దాం అసలు మెక్డొనాల్డ్స్ the meals ఎలా ఉంటాయి. సో రెగ్యులర్ మీల్స్ అయితే ఆర్డర్ చేసినాం. నాకు 235 రూపీస్ అయిందనమాట. చూడొచ్చు మీరైతే, రష్ అయితే చాలా ఉంది, రష్గా ఫుల్గా. సో ఒకసారి అయితే ట్రై చేద్దాం మీల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది. సో ఫస్ట్ అయితే నేను బర్గర్ ట్రై చేస్తున్నా. సో ఫస్ట్ McDonald's వాళ్ళు బర్గర్స్ స్టార్ట్ చేసారు. సో మనం బర్గర్ అయితే ట్రై చేద్దాం, McDonald's బర్గర్కి ఫేమస్ కాబట్టి. So you can see it's small patty over there in the burger. Nice. మన all time favourite French fries. And you can see this berry, you can see the color. So berry అయితే టేస్ట్ చూద్దాం. లుకింగ్ రియలీ నైస్, చాలా బాగుంది. సో ఇంకైతే స్టార్ట్ చేద్దాం. ఇది మనం లాస్ట్లో తిందాం, ఫస్ట్ అయితే కంప్లీట్ చేద్దాం.
So McDonald's small Oreo flurry అయితే తింటున్నా ఇప్పుడు నేను. You can see this. I really like this. So మొత్తం మీల్లో నా ఫేవరెట్ అయితే ఇదే అన్నమాట. You can order this, చాలా బాగుంది. సో మీల్ అయితే కంప్లీట్ అయింది. ఇందులో నాకు బాగా నచ్చింది అయితే స్మాల్ ఓరియో ఫ్లర్రీ అండ్ మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా బాగా నచ్చినాయి. నాకు ఇది స్మూతీ నచ్చలేదు, బర్గర్ అయితే అంతగా నచ్చలేదు. సో ఇక్కడిదైతే వ్లాగ్ అయిపోయింది, మనం బయటికి వెళ్దాం. సో ఇక్కడైతే వీళ్ళు మోస్ట్లీ ఈ కాఫీస్ ప్రిపేర్ చేస్తుంటారు. You can see hot coffees, cool coffees, shakes and frappes. So ఇక్కడ ఇవి ఉన్నాయన్నమాట. సో ఇదన్నమాట McDonald's వ్లాగ్. మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇది మా ఏరియాలో లైక్ కాళీ మందిర్లో ఉన్న McDonald's వ్లాగ్. సో ఇది McDonald's కొత్తగా అయితే స్టార్ట్ చేసిర్రు. సో ఈ వ్లాగ్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మీరు కూడా ఒకసారి మెక్డొనాల్డ్స్కి రండి. ఫుడ్ అయితే బాగుంది, కానీ మనం కరెక్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. Thank you guys, bye.